శ్రీవరే జగదం బెదరం వందే పార్వతీ పరమేశ్వరం సర్వదం శ్రీ పార్వతి పరమేశ్వరానుగ్రహాక్ష మన యొక్క స్థితిగతులు కానీ మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ మనకి కాలం కలిసి రావడం కానీ లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం ఇక్కడ పెట్టకూడదు ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు వెలుగుతున్నాయి నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం ఎందుకు గురుగారికి జరుగుతాయి మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాలు ఉంటాయి కొంతమంది అంశచక్రంలో చక్రంలో కొంతమంది ఆరూఢ చక్రంలో మరికొంతమంది నవాంశ చక్రంలో మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి అందులోనూ కర్మసిద్ధాంతం అనుసరించి జాతక రీత్యా అనుసరించి గోచారంలో జరిగేటువంటి తప్ప ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి మొట్టమొదటిగా శిరీశ్వరుడు చంద్రుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం శుక్రుడు శుక్రుడు రవి ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మేనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేడు వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి ఏ దేవతారాధన చేయాలి ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం మేనరాశి వారికి శని రాహు కలయిక ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి తీసుకున్నటువంటి అప్పు తీర్చే మార్గాలు కనిపించేటువంటి అవస్థ ఎక్కడా కనిపించడం లేదు పైగా కొత్త అప్పు పుట్టేటువంటి అవకాశం కూడా చాలా తక్కువగా ఉంది జనవరి రెండో తారీఖు నుంచి అప్పు పుడుతుంది అప్పటి వరకు కూడా కాస్త ఇబ్బందిదాయకంగానే ఉందని చెప్పాలి మీనరాశిలో వారు శుక్రుడు రవి కుజుడు కలిగి ఉండడం వల్ల మీ మాట జనాల్లో కొద్దిగా తగ్గి హే వీని నమ్మడం అనవసరం అనేటువంటి ధోరణిలోకి రావడం మీ ముఖవచ్చస్సు కొంచెం తగ్గడం ఆలోచన ధోరణి పూర్తిగా మారుతుంది నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి ఏ దాని అన్నా సరే ముందు నెగిటివ్ ఆలోచించి తర్వాత పాజిటివ్ ఆలోచించడం జరుగుతూ ఉంటుంది మీనరాశి వారు మీ యొక్క స్థితిగతులు అనేటువంటివి కొంచెం మారడానికి గాను మీరు వేరే వేరే ప్రాంతాల్లో కొన్ని రోజులు గడిపోద్దామని పుణ్యక్షేత్రాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు అయినా ఎటువంటి ఫలితము లభించదు కుజుడు రవి శుక్రస్థానాలు ఏకత్వంలో ఉండడం వల్ల మీరు వెళ్ళి పుణ్యక్షేత్రంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయేమో కానీ దానివల్ల మనకి కలిసి వచ్చే అవకాశం ఉండదు ఏదో చేశామంటే చేశామన్నట్టుగా పూజలు నిర్వహిస్తారు తప్ప భక్తి శ్రద్ధలతో పూజ చేసే అవకాశం లేదు డిసెంబర్ పదకొండవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు మధ్య వ్యవధిలో మీరు ఆర్థికంగా దిగజారేటువంటి వ్యవస్థ ఏర్పడుతోంది బా ఇంత కష్టంగా ఉంటుందా జీవితం అంటే ధనం లేకపోతే అందరూ మనం ఇలా చూస్తారా నాకు జీవితం గుణపాఠం నేర్పుతోంది ఇది ప్రశ్న ఇది కష్టకాలమా అసలు నా జీవితం ఏమిటి అని అనేకమైన ప్రశ్నలు మీకు ఉద్భవిస్తూ ఉంటాయి సమాధానాలు దొరికేటువంటి అవకాశం ఎక్కడా లభించదు జనవరి నాలుగవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో కొత్త పరిచయం ఏర్పడడం దీనివల్ల మీరు అనుకున్నటువంటి స్థాయిలో మీరు ఉండడం జరుగుతుంది రాశి వారు శనిలో రాహు ఉండడం వల్ల మీ యొక్క ఆలోచన ద్వారా ఏదన్నా కానీ విభిన్నమైనటువంటి కోణాల్లో సమస్యను చూస్తూ ఉంటారే కానీ పరిష్కారాలు లభించేటువంటి అవకాశాలు లభించట్లేదు కొత్త స్నేహాతుల వల్ల కలిసి రాకపోగా బంధాలనే మళ్ళా పునరుద్ధరీకరిద్దామా అనే ప్రశ్న వస్తుంది కానీ పాత బంధాల్ని ఇప్పటికీ కూడా మీరు పునరుద్ధీకరించలేరు జనవరి నాలుగవ తారీఖు తదునంతరం నుంచి మీ ఆలోచన ధోరణి మారుతుంది వారు కుదిరితే సముద్ర స్నానం చేయడానికి చూడండి అది కూడా అష్టమ నందు కానీ లేదా త్రయోదశి నందు కానీ మేనరాశి వారు డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి జనవరి పదకొండవ తారీఖు మధ్యలో సముద్ర స్నానం చేయని తిథిలో మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి ఖచ్చితంగా సంభవిస్తూ ఉంటాయి ప్రతి నిత్యము కూడా కాలభైరవస్తుగా పఠనం చేయడం ఈ మేనరాశి వారికి చెప్పదగ్గ సూచన మేనరాశిలో వారు మీ యొక్క స్థాన చలనం చేద్దాం అనుకుంటారు వద్దులే ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది ఒకటే ఎంత మనం మారినా కూడా మార్పేం జరగదులే అని మీలో మీరు సర్దుకుని జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా స్థలాన్ని కానీ మీరున్నటువంటి ఇళ్ళలు కానీ మార్చే అవకాశం కనిపించడం లేదు ఇక మీనరాసిన వాడు మీ మాట విలువ తగ్గడం వల్ల జనాల్లో మీకంటూ ఒక గుర్తింపు అనేటువంటి తగ్గిపోవడం వల్ల మిమ్మల్ని పక్కగా పెడుతూ ఉంటారు అది చూసి ఇబ్బందిదాయకంగా ఉంటుంది ఈ ఫంక్షన్లో ఈ కార్యక్రమాల్లో మనం ఉండడం తింటే రాగన్న ఉండడమే మంచిదని చెప్పి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది మేనరాశి వారికి మేనరాశి వారు ప్రతినిత్యము కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి జపం చేయడం లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో నేతి దీపం వెలిగించడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది అంతేకాకుండా మేనరాశి వారు శని రాహు కలియక ఉండడం వల్ల మీ మాటలో కరుగుతానం పెరుగుతుంది మీరు మాట్లాడేటువంటిది కాస్త ఎదుటివారికి ఇబ్బందిదాయకంగా ఉంటుంది చి నీతో మాట్లాడడం అనవసరమని చెప్పి మిమ్మల్ని ఎదుటివారు దూరం చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంది కాబట్టి మీనరాశి వారు ఈ నెలంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవాలని చెప్పదగ్గ సూచన